ఏ?
ఏంటది అసలు అలా వస్తుంది మరి? జిగురా? వేపదే వేపదే పెట్టుకో చెట్టు.
ఆ? చేదే ఉందా?
ఏంటది అసలు అట్లా వచ్చింది?
ఏం మరి?
చెట్టు అంతా అట్లా కుళ్ళిపోయి వస్తుంది. చిత్రంగా ఉంది ఇక్కడ గుడి దగ్గర చూడండి. అసలు నేను ఎక్కడా చూడలేదు ఇట్లాగా. ఇదేదో గమ్ములాగా ఇదేంటో మరి ఏర్లు వస్తున్నాయి. ఇదంతా దీన్ని ఏమంటారు, బెరడును కూడా చీల్చుకొని మరి ఇది వస్తుంది. చెట్టు మొత్తం అలాగే ఉంది, ఒక రాయిలాగా. అసలు ఏంటో ఏదో పువ్వుల్లాగా చెట్టు మొత్తం అలాగే వస్తుంది చూడండి. మొత్తం ఇట్లా బెరడు కూడా చీల్చుకొని మరి వచ్చేస్తుంది బయటికి. మరి ఇది ఏంటి? ఇగో ఇక్కడేమో మట్టిలాగా తయారవుతుంది. అది వచ్చేసి ఇట్లా ఇదంతా మట్టిలాగా తయారవుతుంది చూడు. ఇదేంటో మరి నిజంగా. ఇగో ఇది అంతకుముందు వచ్చింది. ఇంగో ఇది మట్టిలాగా తయారవుతుంది. ఇదంతా మట్టి అయిపోతుంది. అలా పగల్చుకొని వచ్చి మట్టి తయారవుతుంది ఇక్కడ. ఇంగో ఇదంతా అదే అది వచ్చింది. అగో ఆ గ్రీన్ది అదేంటో మరి బెరడని మరి చీల్చుకొని వచ్చి కొన్ని రోజుల తర్వాత మట్టి తయారవుతుంది ఇక్కడ. కొమ్మకి ఇది ఇదంతా అదే చూడు, కావాలంటే చూపిద్దా. ఇంగో ఇదంతా అదే, ఇదంతా మట్టే. ఇంగో గమ్ము గమ్ము కూడా కాదు ఇది. ఇంగో ఇదంతా మట్టి రాట్లే. వేప చెట్లు చాలా చూసాను కానీ ఇలాంటి వేప చెట్టు ఎక్కడా చూడలేదు. ఇదేంటో చీల్చుకొని మరి మట్టి తయారవుతుంది వేప చెట్టుకి. విచిత్రంగా ఉంది. ఊరుకున్న గొప్ప చెరువు విశిష్టత. ఇక్కడ స్వయంభూ విగ్రహాలు చాలా దొరికినాయి. అంటే ఇక్కడ పొలాలు చేసుకుంటారు కదా, పొలాల్లో దొరికిన విగ్రహాలు పూజలు చేయలేక ఇక్కడ తీసుకొచ్చి పెట్టేస్తారు గుడి దగ్గర. ఇటు పెట్టు. అంటే పొలాల్లో దొరికిన విగ్రహాలు పూజలు చేయాలంటే అక్కడికక్కడ కుదరదు కదా, అందుకోసం ఇలా గుళ్ళు ఉన్న దగ్గర తీసుకొచ్చేసి పెట్టేస్తారు. ఎందుకంటే ఎప్పుడూ పూజలు అందుతూ ఉంటాయి కాబట్టి ఎవరికి దోషం ఉండదు. కొంతమంది ఇట్లా వచ్చి గుడి దగ్గర పెట్టేస్తాను మొక్కుకుంటే గుడి దగ్గర పెట్టేస్తారు. అందుకోసం చాలా ఉన్నాయి విగ్రహాలు అలా స్వయంభూ విగ్రహాలు.